స్టార్ట్ అయింది, పట్టు పట్టు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11 మార్చి 2025 మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను ఒక 28 తారీఖు నాడు ఢిల్లీ పోయినా సార్. కరెక్ట్ 10-11 రోజులు ఢిల్లీలో ఉన్నా. ఒక రెండు సొంతం బండ్లు తీసుకున్నా, ఒక ఎర్టిగా ఉన్న, ఒకటి మారుతి Swift Dzire ZA plus automatic maroon colour. అవి రెండు నా సొంతం బండ్లు, నేను పెట్టుబడి పెట్టి కొన్నాయి. అట్లనే ఒక కస్టమర్లకు ఒక ఆరు బండ్లు డ్రైవర్ల ద్వారా పంపించిన. అవి కూడా కస్టమర్లు మనల్ని నమ్మి మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిర్రు. మీ అందరికీ thank you sir, నన్ను నమ్మి అన్ని రూపాయలు ఆన్లైన్లో పంపించినందుకు. ఎవరికైనా ఈ రోజులల్లో పక్కింటోనికి పైసలు ఇవ్వాలంటేనే అనుమానపడతాం. ఇల్లు ఉంటుంది, పరిచయం ఉంటాడు, అన్నీ ఉంటాయి. కానీ రేపు పొద్దుగాల ఈడు ఇస్తాడో ఎగబెడతాడో, మళ్ళీ ఇతడు గొడవలు ఎందుకని మనం కొంచెం వెనక ముందు అవుతూ ఉంటాం. అసొంటిది నేను యూట్యూబ్లో ఒక 2,50,000 మంది నాకు సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళందరి ద్వారా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు మనల్ని నమ్మి చాలా వరకు నాకు డబ్బులు ఇచ్చారు. నేను ఈ మధ్యకాలంలో ఉమ్మడి కడప జిల్లా, అన్నమయ్య జిల్లాల రాజంపేటకు ప్లస్ మదనపల్లికి కూడా ఒక మూడు నాలుగు ఇతియోసులు ఇచ్చిన. వాళ్ళు ఫస్ట్ ఒక కస్టమరు గల్ఫ్లో ఉంటాడు, కువైట్లో అనుకుంటా. అన్నయ్య ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే ఆయన బండి చూసి వాళ్ళ ద్వారా మన దగ్గరికి ఇంకా ఒక ముగ్గురు కస్టమర్లు వచ్చారు. అట్లా మనం బండ్లు ఇచ్చినాం. అయితే ఇదంతా ఏంటంటే చైన్ సిస్టమ్, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు వచ్చిన వాళ్ళే. అయితే అట్లనే ఈ బండి హైదరాబాద్ సారు, ఎల్బీ నగర్ కదా సార్?
CCL.
CCL. ఈ సార్ ECL first ఈ బండి వీడియో పెట్టిన రోజే చూసిండంట. కాకపోతే సాయంత్రం అయింది అప్పటికైనా చూసేసరికి, అమ్ముడు పోయింది అనుకొని నెక్స్ట్ డే మార్నింగే ఫోన్ చేసిండు. ఈ టైంకి చేసిరు కదా సార్, కరెక్ట్ 9 గంటలకు చేసిండు. చేయంగానే సార్ పొద్దు పొద్దున ఫోన్ చేసిర్రు, కస్టమర్ అయితే ఈ ప్రైస్ చెప్తుండు, మీకు ఓకే అయితే మీరు టోకెన్ అమౌంట్ ఒక 10,000 కొట్టుర్రి, నేను ప్రయత్నిస్తా అంటే సారు 7,40,000కి మాట్లాడన్నా, నేను 10,000 పంపిస్తున్నా అని ఒక 10,000 నాకు పంపిండు. ఆయన ఫోన్ కట్ చేయంగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళిద్దరు అంత పొద్దున అక్కడ ఢిల్లీలో ఫోన్లు లిఫ్ట్ చేయరు. తర్వాత వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మాట్లాడినా, ఒకసారి అర్జెంటుగా నాకు ఫోన్ చేయమంటే వాళ్ళ కొడుకుతోటి నాకు ఫోన్ మాట్లాడించిండు. ఆయనే ఇట్లా కస్టమర్ అయితే గీ రేటుకి అడుగుతుండు సార్, మరి మీరు ఓకే అయితే నాకు ఒక 10,000 కొట్టిండు, నేను మీకు కొడతా అని చెప్పిన. ఓకే అమౌంట్ తీసుకో అని చెప్పిండు. ఆయనతో నేను వీళ్ళకి 10,000 కొట్టి అన్నయ్యకు స్క్రీన్ షాట్ కూడా పంపించిన. పంపించినాక అకౌంట్ నెంబర్ ఇయ్యన్న, ఒక 2,50,000 నేను ట్రాన్స్ఫర్ చేస్తాను, నేను టికెట్ బుక్ చేసుకొని రేపు ఉదయం వస్తా, నాతోటి కూడా, నీతోటి నాకు లాంగ్ డ్రైవ్ ఇష్టం, నీతోటి నేను వస్తా అన్నాడు. సరే అని అకౌంట్ నెంబర్ ఇవ్వగానే 2.5 లక్షలు RTGS చేసిండు. చేసి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని నాకు టికెట్ పెట్టగానే ఆ టికెట్ కూడా నేను వాళ్ళకి వాట్సాప్ చేసిన. కస్టమర్ రేపు వస్తుండు భయ్య, పొద్దున బండి తీసుకొని పోతాడు. సరే రమ్మనని వాళ్ళ పేపర్లు అన్నీ ఇంటికానే పెట్టుకున్నారు. డైరెక్ట్ అన్న ఫ్లైట్ దిగిన రూమ్కి రాగానే సీదా కస్టమర్ దగ్గరికే తీసుకుపోయినా.
ఓనర్ బయటకు వచ్చి బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ చాలా ఇచ్చిండు. అన్న నేను బండి తీసిండు బయటకు, ఇంటికన్నే బండి ఇప్పించిన. ఆడికెళ్ళి ఒక 10 కిలోమీటర్లు పోయినాం, బండి ఫుల్ ట్యాంక్ వేసుకున్నాం. మళ్ళా యూటర్న్ వేసుకొని రాగా ఒక మెకానిక్, మనం రెగ్యులర్గా ఏదైనా బండి మనం అక్కడికి వెళ్ళి పంపించేటప్పుడు జనరల్ చెకప్ చేపిస్తా. ఈ బండి కూడా అట్లనే జనరల్ చెకప్ చేపిస్తే దీని air filter, AC filter, oil change, oil filter అన్ని అక్కడనే మార్చిపిచ్చి ఈ బండి వెళ్ళిపోతుందని ఒక వీడియో కూడా చేసిన. ఇద్దరు స్టూడెంట్స్ ఇప్పుడు వాళ్ళే నా వీడియో తీస్తుర్రు. ఆ పిల్లల్ని ఈ బండితో పాటు పంపిస్తా అని ఆయనకు రూట్ మొత్తం క్లియర్గా ఏడికి వెళ్ళిపోతే ఎవరు ఎక్కడ బండి ఆపుతారు, ఎక్కడ ఆపరు, ఏంటి పరిస్థితి, ఏ టైంలో ఎక్కడ జర్నీ చేయాలి, ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ తినాలి, అన్ని క్లియర్గా ఓ పేపర్ మీద రాసి ఇచ్చిన. ఆయన అదే లెక్క ఫాస్టాగ్ ఉంది కూడా నెంబర్ ఇచ్చిన, ఆయన ఫాస్టాగ్ వేసుకొని బయలుదేరిండు. వాళ్ళు ఆగ్రా ఏరుకోగానే అయితే ఈ బండి నేను ఒకరోజు ముందు వీడియో తీసి ఇన్ని ఒక రేట్కి అడిగిన. 5 లక్షల పైన అయితే కొద్దిగా ఓ 10-20 వేలు అటు ఇటు అయినా తీసుకుందాం అన్నట్టు ఉండే. ఆయన 6,10,000 చెప్పిండు. ఇక మనకు ఆయనకు రేటు 50,000 ఫరక్ ఉండే. ఇక ఇయ్యడని నేను వదిలేసుకొని వెళ్ళిపోయినా, నా పని నేను చేసుకుంటున్నా. నాకు కర్నూలు జిల్లా ఒక ఎస్ఐ గారు టొయోటా ఇటియోస్ 2018 మోడల్కు దగ్గర దగ్గర 3 లక్షలు 4 లక్షలు పాపం ట్రాన్స్ఫర్ చేసిండు. అయితే ఎల్లో బోర్డు ఏ బండి కొన్నా ఎన్ఓసి ఇష్యూ కావాలంటే ఫిట్నెస్, పర్మిట్, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి. ఆ బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది, ఫిట్నెస్ లేదు, పర్మిట్ ఉంది. కాకపోతే అవన్నీ పేపర్లు అన్నీ క్లియర్ అయిన తర్వాతనే బండి పంపిస్తా అని ఆ బండి తీసుకున్నా. కరోల్బాగ్ తీసుకుపోయి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించిన, సార్కు వీడియో కాల్ చేసి చూపెట్టిన, ప్లస్ బండి ఫుల్ ట్యాంక్ చేసి పెట్టుకున్నా. రేపు సోమవారం ఉదయం ఈ బండితో పాటు పోదామని డిసైడ్ అయ్యి అంతా రెడీ పెట్టుకున్నా. తీరా ఇన్సూరెన్స్ సాటర్డే రోజు వచ్చి ఫోటోలు తీసుకుపోయిండు, సండే రోజు పని కాలే. మండే రోజు 3:30 4 గంటలకు ఇన్సూరెన్స్ అయిందని నాకు వాట్సాప్ చేసిండు. అప్పుడు ఆర్టీఓ ఆఫీస్కి పోతే ఆర్టీఓ ఆఫీస్లో ఈరోజు పని కాదు రేపు రప్ప అన్నాడు. అంటే ఇవాళ పని అవుతుంది అన్నాడు. అన్నాక మళ్ళీ ఈసారి వెళ్ళిపోతుండగా ఈసారికి ఫోన్ చేసిన, ఎక్కడ దాకా పోయారు సార్ అంటే ఆగ్రా దాటుతున్నాం అన్న అన్నాడు. సరే మరి మీరు మెల్లగా వర్రి, నేను ఒకవేళ ఈ బండి అయితే ఈ బండి తీసుకొని నేను వస్తా, సియాజ్ డ్రైవర్ని ఇచ్చి పంపిస్తా. సారీ సియాజ్ కాదు, టొయోటా ఇతియోసు డ్రైవర్ వస్తాడని చెప్పిన. నడుస్తుందా తమ్మి?
నడుస్తుందన్న.
ఏమో మరి మీరిద్దరు మోకాలు చూసుకుంటారు ఆగిపోయి ఒర్రే దొరుకుతున్నా కదా.
బాగుందన్న.
ఆయనతో ఆ పిల్లగాడు ఆ డ్రైవర్ వచ్చిండు నా దగ్గరికి, ఆ ఓనర్ తోటి మాట్లాడిచ్చిన, రేపు పొద్దున్న ఈ పిల్లగాడు వస్తాడు, ఈయనకు బండి ఇచ్చేయరు సార్, ఇక్కడ నేను నా రూమ్లో పడుకుంటాడు, రేపు పొద్దున్న వచ్చి మీకు పాలసీ ఇచ్చేయరు, పేపర్ డాక్యుమెంట్స్ అని ఇచ్చేయరు, నేను అమౌంట్ నేను జగిత్యాల పోయేసరికి మీకు అమౌంట్ అంతా వచ్చేస్తుంది అని చెప్పిన. ఓకే భయ్యా అన్నాడు. ఆ బండి ఆయనకు అప్పచెప్పి ఈరోజు ఇప్పుడు ఫిట్నెస్ దాన్ని 11 గంటలకు 11:30 ఫిట్నెస్ అయిపోతే ఆ బండి తీసుకొని మావాడు కూడా బయలుదేరుతాడు. నాకంటే దానికి నాకు ఒక 12 గంటల ఫరక్ ఉంటుంది. అయితే ఇదన్నీ మేము ఏ బండి అమ్మినా, ఇప్పుడు ఈ కస్టమర్ది కూడా నేను ఫోన్ నెంబర్ ఇచ్చిన, హైదరాబాద్ నుంచి ఓ డీలర్ ఫోన్ చేసి అంటాడట, నీకు ఆ బండి కొనడానికి ఢిల్లీ దాకా పోయినావా, ఇక్కడ కరువు అయినా అన్నాడు.
పట్టుకో. ప్రేమిస్తున్నా.
అంటే మన వాళ్ళకి అంత మంట, మీ అమ్మ ఈ ఏడికెళ్ళి వచ్చిండు పట్టాని కార్లు అమ్ముతున్నాను అన్న. కిస్మతులు ఉండాలనే, నా కిస్మతులు ఉంది, ఈయన నా దగ్గర దాకా వచ్చిండు. నా కిస్మతులు లేకపోతే ఈయన నా దగ్గరికి ఎందుకు వస్తాడు, నీ దగ్గరికి వస్తాడు. ఏదైనా గంతే. ఇప్పుడు నా లెక్క ఢిల్లీలో ఆ గల్లీకి ఒకడు ఉన్నాడు మన తెలుగోడు, ఇగో ఈ గాడి మంచిగా ఉంది. ఒకడైతే నిన్న మా పిల్లాని ముంగట అంటాడట, నేను ఇప్పటికి 1,00,000 కార్లు అమ్మినా అన్నాడట. <laughs> నేనే కనీసం ఓ 1000 కార్లు కూడా అమ్మలే. నేను 10 ఏళ్ళ ఈ దందా చేయబట్టి, ఢిల్లీ కార్లు అమ్మబట్టి నేనే అమ్మలేదు. మళ్ళా యూట్యూబ్లో కార్లు అమ్మచ్చనే ఆలోచన, ఆ థాట్ నాదే. ఎవరు ట్రై చేయలే. యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆన్లైన్ మాధ్యమం అంటే అందరూ OLX అట్లాంటి మాధ్యమాలకు ఏరు తప్ప యూట్యూబ్లో కూడా కార్లు అమ్మచ్చు అని ట్రై చేసిన ఫస్ట్ వ్యక్తి నేనే. నా ద్వారా కొన్ని వేల మంది ఇప్పుడు యూట్యూబ్ పెట్టుకొని కార్లు అమ్ముతారు. మంచి పద్ధతి, అందరు బతకాలి. కానీ భజన చేసుడు తక్కువ చేయాలి. 1,00,000 కార్లు అమ్మితే 1,00,000 కార్లు అమ్మినోడు ఢిల్లీలో వాడని ఉంటాడా? 1,00,000 కార్లు అంటే ఏంది సార్? అది మామూలు విషయమా? ఓన్ని పైసలా? కనీసం నెలకు 5 కార్లు అమ్మినా గొప్పనే. 1,00,000 కార్ల దాకా అవసరం లేదు. నెలకు ఒక 5 కార్లు గిట్ట ఢిల్లీలో ఉండి అమ్మినా గొప్పనే. నేను ఈ ట్రిప్లో 7 కస్టమర్లకు ఇచ్చిన, 3 నేను సొంతంగా తీసుకున్నా, 2 జగిత్యాల పంపించిన, ఈరోజు ఇది తీసుకుపోతున్నా. ఇది నేను మీకు రిజిస్ట్రేషన్ చేసిస్తా, లేదు మీరే చేసుకుంటా అంటే ఢిల్లీ నెంబర్, NOC, invoice అన్నిస్తా. ఈ బండికి 1,30,000 నుంచి 1,40,000 దాకా గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలి. ఎందుకంటే ఇది ఎక్స్షోరూమ్ ప్రైజు 12-13 లక్షలు ఉంటుంది. ఇది టాప్ మోడల్. ఇందులో సిగ్మా ఉంటుంది, డెల్టా ఉంటుంది, జీటా ఉంటుంది, ఆల్ఫా ఉంటుంది. ఇది Zeta variant, push button, cruise control, voice commanding, steering controllers, Android music system, alloy wheels, ABS, 4 power windows, power steering, 2 air బ్యాగులు ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ దీనికి లేదు, ఉండాలి, కాకపోతే కస్టమర్ మనకి ఇవ్వలే. ఫస్ట్ ఓనర్ బండి, 18 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. Nexa blue colour, white colour, smart hybrid engine. ఇది లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. ఇంకెక్కువనే ఇస్తుంది కానీ తక్కువ అయ్యేది, నేను తక్కువ చెప్తున్నా. నేను ఈ బండ్లు ఈ మధ్యకాలంలో సేమ్ కలర్ ఈ ఒక 5-6 వెహికల్స్ అమ్మిన. ఈ 2025 నుంచి ఈ మార్చి వరకే 5-6 వెహికల్స్ ఇవే కలర్ బండ్లు అమ్మినాం. ఇంకా మన షెడ్లో వైట్ కలర్ ఒకటి ఉంది, ఇది నెక్సా బ్లూ కలర్. ఆల్రెడీ మొన్న నల్గొండ మిర్యాలగూడ నుంచి ఒకసారి వచ్చి 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిపోయిండు. దాన్ని NOC కూడా జగిత్యాలకు పంపించిన. అది రేపు రిజిస్ట్రేషన్ అయిపోతుంది, వాళ్ళు లోన్ ప్రాసెస్ చేసుకుంటారు. ఆ బండి నేను 7,80,000కు అమ్మిన with registration. Same 18 model Zeta variant, అది కూడా సేమ్ ఇదే 70-80 థౌసండ్ మాత్రమే తిరిగింది. మేము తెచ్చే బండ్లన్నీ బై రోడే తెస్తాం సార్, కంటైనర్లు అయ్యాం. మనదంతా చైన్ సిస్టమ్. ఇగో మీరు ముగ్గురిని జమ చేయరి, మీరు ముగ్గురిని జాయిన్ చేయరి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురిని, ముగ్గురు ముగ్గురు ఇట్లా అట్లా అయిపోయింది నాదంతా. అంతే తప్ప నేను ఎవరన్నా కస్టమర్ ఫోన్ చేస్తే అతడు కొంటడా కొనడా రెండు ముచ్చట్లు అర్థమైపోతుంది. మొన్న ఒక బండి 38,50,000కు మాట్లాడుకున్నారు, వచ్చిర్రు, బండి చూసుకున్నారు. తీరా దిగిన తర్వాత బండి ఓనర్ దగ్గరికి వచ్చినాక 20 లక్షలకి ఇస్తావా, 21 లక్షలకి ఇస్తావా అంటాడు. బండి చార్జ్ చేసుకుని వెళ్ళిపోయాడు. రేటు కన్ఫర్మేషన్ అయింది, అంత ఓకే అయింది, క్యాష్ తీసుకొని వస్తున్నాం, RTGS చేస్తామన్నారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత 18,50,000 తక్కువ అడిగి. ఫస్టే ఆ ముచ్చట అడిగితే నేను కూడా రాకని చెప్పు. ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి బెంగళూరు నుంచో చెన్నై నుంచో ఫ్లైట్ వేసుకొని వస్తే 20-30 వేలు ఖర్చు అవుతాయి కదా సార్. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక రోజు ఉండాలి, ఢిల్లీ మొత్తం చూడాలి అనే ఆశతోటి ఎవరినో పాపం దోస్తుగాడు పాపం మీరు వైరాపోరని టికెట్ బుక్ చేస్తే వీడికి వచ్చి వీళ్ళు కథలు పడి బార్లల్లో ఎంజాయ్ చేసి మళ్ళీ అదే ఫ్లైట్కి ఎక్కి వెళ్ళిపోయారు. అవి అట్లుంటుంది ఇప్పుడున్న జనరేషన్ ముచ్చట. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ ఉంటుంది వయా కరీంనగర్. కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బై బర్త్ నా జగిత్యాలనే సార్, నేను వేరే ఊరు నుంచి వచ్చినోని కాదు. మేము ఐదుగురు అన్నదమ్ములం, నేను పెద్దోని. ముగ్గురు తమ్ముళ్ళు షెడ్ కాడ ఉంటారు, నేను ఢిల్లీలో ఉంటా. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే షెడ్లో కూడా వచ్చి ఒకసారి చూడండి. నా దగ్గర 10 మంది వర్కర్లు ఉంటారు. ఢిల్లీలో పోతే 1 వీక్ ఉంటా, ఇంటికాడ ఒక 1 వీక్ ఉంటా, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటా. మేము ఏ బండి కంటైనర్లు వేయం, ఎన్ని బండ్లు కొన్నా బై రోడ్ ఇదే రోడ్డు మీద వస్తాయి. మేము బండిది బై రోడ్ తెచ్చే కస్టమర్కి ఇస్తాం. ఎందుకంటే బై రోడ్ వస్తే బండి ఏదైనా ప్రాబ్లం ఉంటే బయట పడుతుంది, కంటైనర్లు ఎత్తే తెలియదు కాబట్టి బై రోడ్ తీసుకొస్తాం. రిస్క్ ఎక్కువ, కానీ డబ్బులు కూడా వస్తున్నాయి కదా. ఎంత రిస్క్ తీసుకుంటే అన్ని పైసలు వస్తాయి. అందుకే బై రోడ్ తెస్తాం. మొన్న ఒక ఇన్నోవా ఇప్పించిన కస్టమర్కు కోరుట్ల హైదరాబాద్లో ఉంటాడు సారు. ఆ సార్కి ఫస్ట్ చెప్పిన దానికి రెండు టైర్లు వాంటెడ్ ఉన్నాయి సార్ వేసుకోవాలంటే, జగిత్యాల వచ్చినాక మా దోస్తుకు షాప్ ఉంది వేసుకుంటా అన్నాడు. ఆయన అది నాగ్పూర్ యువతల జంగల్లా టైర్ వలిగిపోయింది. స్టెపిని తీసే వరకు స్టెపినికి వైర్లు తేలి ఉన్నాయి. ఆ పోరాళ్ళు నా మూడు బండ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాలే. ఒకవేళ మూడు బండ్లు లేకపోతే ఒక్కటే బండి అయితే ఆ జంగల్ అని పరిస్థితి ఏంటి? మన వాళ్ళకి ఏంటంటే నేను కొంచెం దూరం ఆలోచించి చెప్తా. వాళ్ళు ఇక మీ టైర్లలో ఈడు ఎన్ని లక్షలు తింటాడు అనుకుంటా. టైర్ ఎంత ఉంటే సార్ బిల్ అయినా అది 5,000, 6,000, 8,000, 10,000, అంతకు మించి అయితే ఉండదు కదా. రెండు టైర్లు వారే తయ్యపిస్తుండే. ఇప్పుడు జగిత్యాల టైర్లు వేసుకున్నాడు నిన్న సార్ బండి డెలివరీ తీసుకున్నాడు. అందుకోసమే మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఈ కస్టమర్ది నెంబర్ చెప్పినా మళ్ళీ ఒకసారి చెప్తా, కావాలంటే కనుక్కోరు సార్, చెప్పండి.
9281174117.
9281174117 సార్ది ఫోన్ నెంబర్. సార్ పేరు సాయి, హైదరాబాదు ECL.
సాయి.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఆ డీలర్ అన్న నీకు thank you అన్న, నమస్తే, జై శ్రీరామ్. <laughs> నువ్వు చల్లగా బతకాలి, నా లెక్క నువ్వు కూడా మస్తు కార్లు అమ్మాలని కోరుకుంటున్నా. అయినా ఏదో బండి నచ్చింది, 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదని ఢిల్లీ దాకా వచ్చిండే. ఈ బండి మన దగ్గర దొరకదు, ఇట్లాంటి బండి అసలే దొరకదు మన దగ్గర. తుక్కు తుక్కు తిరిగి అటు గుద్ది ఇటు గుద్ది డెంటింగ్లు పెయింటింగ్లు చేసి అమ్ముతారు. ఈ బండికి చిన్న స్క్రాచ్ లేదు. సారే బండి నడుపుతుండు. సార్ మీ ఫీడ్బ్యాక్ ఎట్లుంది సార్ బండి?
బండి బాగుంది, పికప్ బాగుంది, బ్రేకింగ్ అన్నీ బాగున్నాయి, క్లచ్ అన్నీ బాగుంది, సస్పెన్షన్ చాలా బాగుంది.
సస్పెన్షన్? Reading original?
Reading original.
ఏమైనా మారినాయా మళ్ళీ?
ఏం మారలేదు.
గ్లాసులతో సహా?
ఏం మారలేదు.
అట్లుంటుంది పని. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇది అమ్మకానికి ఉంది, ఎస్ క్రాస్ జీటా. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. నేను ప్రెసెంట్ ఇప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరి మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో వీడియో చేస్తున్నా. రేపు ఉదయం వరకు జగిత్యాలలో ఉంటా. మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి వచ్చి నన్ను మీట్ గారి. అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చినా పర్లేదు. మళ్ళీ హోలీ తర్వాత ఢిల్లీ వెళ్తా, మళ్ళీ ఒక 1 వీక్ ఉంటా. ఇదే పని మనది. నచ్చితే అక్కడి దాకా రారి సార్, లేకపోతే రాకుర్రి. మళ్ళీ ఫోన్ చేసి లక్ష కత్త 50 కత్త అని అడగకుర్రి. నేను ఏ పని చేసినా జెన్యున్ ఉంటుంది సార్, లేకపోతే అయ్యా. ఇక ఒక 20 కిలోల పుట్నాలు తీసుకున్నా అంజన్నలకి. ఈ మధ్యలో నేను రాలేదు, పిల్లల్ని పంపించిన వాళ్ళు కూడా వేయలేదు. ఈ బండి సోల్డ్ అవుట్, సారీ, ఈ బండి అమ్మకానికి ఉంది.
97,486 kilometre, original reading, reading tampering కాదు. మారుతి ఎస్ క్రాస్ జీటా వేరియంట్ ఇది. డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. నెక్సా బ్లూ కలర్, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండి మొత్తం ఒరిజినల్ చూసుకోర్రి. బానట్ కూడా ఇప్పటివరకు పానపెట్టలే, ఎక్కడ టచ్అప్ లేదు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం జెన్యూన్. ఇంకా 60,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.